హాయ్ ఫ్రెండ్స్, మన కొత్తూరు నుంచి 5 కిలోమీటర్ల దూరంలో వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా మరియు investment కి అనుకూలమైన నుడా లేఅవుట్ ఉంది. ఇది మెగాగా గ్రేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్, ఆమంచర్ల మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇది దీంట్లో ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ అండి. కరెంటు మరియు స్ట్రీట్ లైట్స్, ఎంట్రన్స్ ఆర్చు మరియు గ్రేటెడ్ కమ్యూనిటీ కాంపౌండ్ వాలు. ఈ లేఅవుట్ దగ్గరలో కేంద్ర విద్యాలయము, నగరవనం పార్కు, కసుమూరు దర్గా, నరసింహస్వామి కొండ ఇవి దగ్గరగా వస్తున్నాయి. కొత్తూరు టౌన్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓపెన్ డ్రైనేజు, రోడ్డుకి ఇరువైపుల చెట్లు, మంచి గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ కలదు. బ్యాంక్ లోన్ కూడా కలదండి. ఈ లేఅవుట్లో investment కి చాలా చక్కనైన అన్ని అనుకూలమైన ప్లాట్స్ కలవు. అంకణం రేటు కూడా చాలా తక్కువ అండి. 99,000 రూపాయలకి నుడా లేఅవుట్స్ ఇస్తున్నాము. మరిన్ని వివరాల కోసం పై నంబర్కి కాల్ చేయగలరు.